సార్ ఒకసారి ధాన్యం
ఎంతకన్నా మనం ఏం చేస్తాం? ఇంతకన్నా ఏ ప్రభుత్వం చేసిందా? ఏమన్నా పట్టించుకున్నాడు ఉన్నాడా?
ఉన్నా
పంపండి, పంపండి, పంపండి అంటే
మీ ఊరితే నువ్వు ఎందుకు ఇక్కడ
నువ్వు ఎలా మాట్లాడుతావు చూడు.
ఇంకా రాలేదు.
మళ్ళీ ఉన్నవరా, మళ్ళీ ఉన్నవరా, మళ్ళీ లేదు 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 లేదు. నిలవటానికి నిన్నటి దాకా ఉన్న ధాన్యాన్ని ఎక్కడికక్కడ లిఫ్ట్ చేసి రైస్ మిల్లులను తరలించే కార్యక్రమం చేస్తాం. పెద్ద ఎత్తున చేయటం జరిగింది. ఆన్లైన్లో ఐదు లక్షల ముప్పై వేల మెట్రిక్ టన్స్ ధాన్యాన్ని ఆన్లైన్లో పంపించడం జరిగింది. లక్షా ఏడు వేల ధాన్యాన్ని మిల్ ఆన్లైన్ ఆఫ్లైన్లో పంపించడం జరిగింది. ఇంకా దగ్గర దగ్గర పదివేల మెట్రిక్ టన్స్ ధాన్యాన్ని గోడౌన్స్లో భద్రపరచడం జరిగింది. ఏ గింజ రోడ్డు మీద ఉన్నా సరే ఏ ఇబ్బంది లేకుండా ప్రతి గింజ తీసుకోవటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ రకంగానే ఏ రైతుకి కూడా నష్టం లేకుండా ఇబ్బంది లేకుండా చేయటం జరిగింది. ఇప్పుడు దాకా దగ్గర పదకొండు వందల కోట్ల చిల్లర ధాన్యాన్ని కొనుగోలు చేయటం జరిగింది. దాంట్లో ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు ధాన్యం డబ్బులకి అసలు ఆల్రెడీ రైతులకి వేయటం జరిగింది. ఇంకా రెండు వందల కోట్ల చిల్లర రెండు వేల రైతులకి వేయవలసి ఉంది. ఆ డబ్బులు కూడా ఇవాళ రేపట్లో వేసేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారంగా ఇంతకుముందు ఇరవై ఒక్క రోజు టైం ఉన్నా రెండు రోజులు మూడు రోజుల్లో రైతులకి డబ్బులు వేసేసే కార్యక్రమం చేస్తున్నాం. ఏ ఒక్క రైతుకి కూడా ఇబ్బంది కలగకుండా అన్ని విధాలా ఆదుకుంటానికి సిద్ధంగా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మిల్లర్స్ని అందరినీ కూడా అలర్ట్ చేసి, అధికారులను అలర్ట్ చేసి అన్ని రకాలుగా రైతుకి అండగా నిలిచేటట్టుగా చూస్తున్నాం. ఎంచేతంటే ఏదైతే మన మా ఇది ఉందో స్వర్ణ ఉందో ఆ స్వర్ణ పడిపోయి ఉంటది. ఆ పడిపోయిన వరిని ఆల్రెడీ మనం మాసులు చేయటం జరిగింది. నైంటీ ఎయిట్ పర్సెంట్ ఆల్రెడీ తీసేసుకోవటం, పోయటం, ధాన్యం కూడా షిఫ్ట్ చేయటం జరిగింది. అంచేత రైతు మెయిన్గా సేవ్ అయ్యారు అక్కడే. ఇప్పుడున్న ఏదైతే పద్నాలుగు పద్దెనిమిది పదమూడు పద్దెనిమిది ఏదైతే ఉందో ఆ పదమూడు పద్దెనిమిది నిటారుగా నిలబడే ఉంటుంది, గట్టిగా ఉంటుంది కూడా. రైతు అదృష్టవంతులది, దానివల్ల ఏమాత్రం నష్టం జరగదని దాన్ని కూడా మొత్తం ఈ కొంచెం వర్షం తగ్గిన వెంటనే కట్ చేసి ఆ ధాన్యాన్ని అంతటికీ కూడా షిఫ్ట్ చేసే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ ఒక్క రైతు కూడా నష్టపోకుండా గిట్టుబాటు ధర అందే విధంగా రెండు మూడు రోజులను డబ్బులు వేసే విధంగా ఇరవై ఒక్క రోజు టైం ఉన్నా అందించే కార్యక్రమం చేస్తున్నాం. రైతు బాగుండాలనే ఇది మీద రైతుకి అండగా నిలబడాలని ఎప్పటికప్పుడు ఆయన మానిటరింగ్ చేస్తూ సీఎం గారు అందరికీ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ రకంగానే చేసుకుంటా పోతున్నాం. ఏదైతే తీర ప్రాంతాల్లో మరి జనానికి కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరిని కూడా రక్షించే కార్యక్రమంలో అధికారులందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఏ ఒక్క వ్యక్తికి కూడా నష్టం జరగకుండా కాపాడుకోవాలన్న దాని మీద అనుక్షణం అప్రమత్తంగా ఆ కోస్టల్ ఏరియా అంతా కూడా, సముద్ర తీర ప్రాంతాలంతా కూడా ఎక్కడికక్కడ అలాట్ చేసి మన స్కూల్స్లోనూ అక్కడ షిఫ్ట్ చేసి వాళ్ళకి భోజన సదుపాయాల కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు మినిట్ టు మినిట్ మానిటరింగ్ చేస్తున్నారు. అందరినీ ఏ ఒక్కరికి ఇబ్బంది కలగకుండా ఆదుకునే విధంగా చూసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.